ఈ నెల ముప్పై ఒకటి నుండి జనవరి నాలుగు వరకు విశాఖపట్నంలో జరిగే సిఐటియు అఖిల భారత పద్దెనిమిదో మహాసభలు జయప్రదం చేయాలని కోరుతూ సిఐటియు కాకినాడ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఆటో ప్రచార జాతాని సిఐటియు జిల్లా అధ్యక్షులు దువ్వా శేష్ బాబుజీ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా సిఐటియు ఉపాధ్యక్షులు ఎరుబండి చంద్రావతి, సహాయ కార్యదర్శి చంద్రమల్ల పద్మ మాట్లాడుతూ పంతొమ్మిది వందల డెబ్బై మే ముప్పైన కార్మిక వర్గ ఐక్యత కోసం సిఐటియు ఏర్పడి నేటికి యాభై ఐదేళ్లు పూర్తి చేసుకుందని, ఆంధ్రప్రదేశ్లో మొదటిసారి జాతీయ మహాసభలు నిర్వహిస్తున్నామని తెలిపారు. కార్మిక వర్గ పోరాటాల్లో కాకినాడ జిల్లాకు భారతదేశానికి ప్రత్యేక స్థానం ఉందని, చికాగో పోరాటానికంటే ఇరవై నాలుగేళ్ల ముందే హౌరా రైల్వే కార్మికులు ఎనిమిది గంటల పనిదినం కోరుతూ మొట్టమొదటి సమ్మె చేసిన విషయాన్ని గుర్తు చేశారు. స్వాతంత్ర సంగ్రామ పిలుపుని అందుకుని బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా దేశ కార్మిక వర్గం చేసిన పోరాటాల ఫలితంగా సాధించుకున్న కార్మిక హక్కులను స్వతంత్ర పోరాటంలో ఏ పాత్ర లేని బీజేపీ, ఆర్ఎస్ఎస్, మోడీ ప్రభుత్వం తొలగిస్తానంటే ఏ ఒక్క కార్మికుడు చూస్తూ ఊరుకోడని హెచ్చరించారు. జనవరి నాలుగున చలో విశాఖకు వేలాదిగా కార్మిక వర్గం కాకినాడ నుంచి తరలిరావాలని, ఈ మహాసభల అనంతరం మోడీ తెచ్చిన కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా ఫిబ్రవరి పన్నెండో తేదీన జాతీయ సమ్మెను జయప్రదం చేయాలని కార్మిక వర్గానికి పిలుపునిచ్చారు.
వర్ధిల్లాలి కార్మిక వర్గ పోరాటాలు, సిఐటియు జాతీయ పద్దెనిమిదవ మహాసభలు, మోడీ కార్మిక వ్యతిరేక విధానాలు, మోడీ కార్మిక వ్యతిరేక విధానాలు ఖండించండి. కార్మిక వర్గంపై మోడీ ప్రభుత్వ దాడిని జయప్రదం చేయండి. సిఐటియు పద్దెనిమిదవ అఖిల భారత మహాసభలు.
ముప్పై ఒకటి నుంచి జనవరి నాలుగు వరకు విశాఖపట్నంలో జరిగేటటువంటి పద్దెనిమిదవ అఖిల భారత మహాసభలను జయప్రదం చేయాలని కోరుతూ ఈరోజు కాకినాడ జిల్లాలో జాతా ప్రారంభించడం జరిగింది. ఈ జాతా ఇవాళ రేపు ప్రతి కార్మికుల్ని కలుసుకొని ఈ యొక్క ఉదే ఈ యొక్క విధానాల మీద, కార్మికులకి నష్టం చేస్తున్నటువంటి విధానాల మీద, ప్రజలకు నష్టం చేస్తున్న విధానాల మీద ప్రచారం చేస్తూ ఈ జాతా నిర్వహించబడతా ఉంది. అలాగే ఈ ఉద్దేశం ఏంటంటే ఈరోజు ఏ రంగంలో పనిచేసే కార్మికులకైనా కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పేసి, నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పేసి, స్కీమ్ వర్కర్లు అలాగే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని చెప్పేసి, ఉద్యోగుల భద్రత కల్పించాలని డిమాండ్లతో ఈ జాతా నిర్వహించబడతా ఉంది. అలాగే ఫిబ్రవరి నెల పన్నెండో తేదీన జరిగే సమ్మె ప్రచారం కూడా ఈ జాతా సందర్భంగా ప్రతి ఒక్క కార్మికులకి కూడా తెలియజేసాం తెలియజేయడం యొక్క ఉద్దేశము. కాబట్టి జాతని ప్రారంభిస్తూ ఉన్నాం.
పద్దెనిమిదవ సిఐటియు జాతీయ మహాసభలు విశాఖలో ప్రారంభం కానున్నాయి ముప్పై ఒకటో తేదీ నుంచి. దీనికి ప్రారంభ సూచకంగా దేశవ్యాప్తంగా ఈ జాతాలు నిర్వహిస్తున్నాం. ఈ జాతా ఈ జిల్లాలో ఈరోజు, రేపు మొత్తం జిల్లా అంతటా కూడా పర్యటిస్తుంది. జాతీయ మహాసభలను ప్రచారం చేయడం ఒకటే.